I will do right to all manner of people without fear, favour, affection or ill will అనేది ప్రధా మొదటి మొదటి భాగంలో. రెండవది, డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ సీక్రసీ అనేటువంటిది పాటిస్తాను. మంత్రిగా డిశ్చార్జ్ చేయడానికి నా దృష్టికి వచ్చినటువంటి అంశాలు తప్ప ఎక్కడా కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి సమాచారాన్ని కానీ ఏది కూడా బయట పెట్టను, బయలు చేయనని ఇలా రెండు భాగాలుగా ఎవరైనా కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు. సో అంటే ఒక అంతఃకరణ శుద్ధితో ఎలాంటి ఫేవర్ లేకుండా, ఫేవరెటిజం లేకుండా, నెపోటిజం లేకుండా, సొంత లాభాలు చూసుకోకుండా పని చేయడం అనేటువంటిది చేస్తామని ప్రతి ఒక్కరూ కూడా ప్రమాణం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ కాంటెక్స్ట్ ఏంటంటే, పంచాయతీరాజ్ మంత్రిగా, ఈఎఫ్ఎస్టి ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ మంత్రిగా ఉన్నటువంటి ప్రమ పవన్ కళ్యాణ్ గారు, వారు అంటే ఉప ముఖ్యమంత్రిగా కూడా ఒక పదవి ఉన్నది వారికి. అయితే వీరు వారి శాఖలో, పంచాయతీరాజ్ శాఖలో ప్రధానంగా చాలా అంశాలు ఉన్నాయి. గ్రామాలలో తాగునీరు అందక ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలు ఉన్నారు. అంతర్గత రోడ్లు, ఇంటర్నల్ రోడ్స్ లేక గతుకుల్లో తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. డ్రైనేజీలు లేకుండా నీరు వెళ్ళక మురికి వాసనతో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలు, ముఖ్యంగా పేదలు నివసించే ప్రాంతాలు ఉన్నాయి. అందువల్ల అనేక రకాలైనటువంటి కంటేజియస్ డిసీజెస్, అంటువ్యాధులు అనేటువంటివి ముఖ్యంగా ఈ వర్షాకాలం వచ్చినటువంటి సమయంలో అంటువ్యాధులు ప్రబలకుండా పంచాయతీ డిపార్ట్మెంట్ ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. దీంతోపాటు ముఖ్యంగా పారిశుద్ధ్యం అనేటువంటిది ప్రతి గ్రామాన్ని కూడా శుభ్రంగా ఉంచడం, ఈ వ్యాధులను సో బారిన పడకుండా. ఎందుకంటే తెలియనటువంటి వ్యాధులు వాళ్ళ మీద వచ్చి పడితే దాన్ని నయం చేసుకోవడానికి వీళ్ళు కష్టపడి సంపాదించే డబ్బుని ఆ మందుల కోసం వాడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇట్లాంటి అనేక రకమైనటువంటి పంచాయతీ రాజ్ శాఖ చేయాల్సిన పనుల గురించి వీరు ఎక్కడైనా సమీక్షించినట్టు కానీ, దానికి చర్యలు తీసుకోవడానికి కానీ, లేదు ఇప్పుడు వర్షాకాలం వస్తు వచ్చింది, తుఫాన్లు వస్తాయి, అందుకు సంబంధించినటువంటి వ్యాధులు రాకుండా తీసుకునే చర్యల గురించి కానీ ఎక్కడ మనకి కనిపించడం లేదు. ఫ్లడ్స్ వచ్చినప్పుడు, విజయవాడ ఫ్లడ్స్ వచ్చినప్పుడు కనీసం రిలీఫ్ ఆపరేషన్స్లో కనిపించలేదు. అలాగే అనేక సర్పంచ్ పదవులు గత రెండు సంవత్సరాలుగా ఖాళీ అయి ఉన్నటువంటి వాటికి ఉప ఎన్నికలు పెట్టడం లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కక్ష సాధింపు చర్యలుగా అనేక మంది సర్పంచుల యొక్క చెక్ పవర్ని రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంటే దాని మీద అప్పీల్స్ వేసుంటే వాటి మీద ఏ రకమైన చర్యలు లేదు. ఫైల్ పర్ఫార్మెన్స్ అంటే ఫైల్స్ డిస్పోజల్లో చాలా తక్కువ ర్యాంక్ ఈ ముఖ్యమంత్రి గారు వారికి ఇవ్వడం జరిగింది అనేది ఒకవైపు. పర్యావరణ శాఖ మంత్రిగా పర్యావరణ పరిరక్షణకు సంబంధించినటువంటి పనులు, అడవులు పెంపుకు సంబంధించినటువంటి పనులు అవి ఎక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీని కొత్త తరానికి ఇవ్వాల్సినటువంటి పరిస్థితిలో సైంటిఫిక్ టెంపర్ గురించి కానీ టెక్నాలజీ ఇన్వాల్వ్మెంట్ గురించి కానీ కాకుండా ఆయన పాత ఆచారాలు, మూఢాచారాలు, మూఢనమ్మకాల గురించి ప్రచారం చేసేటువంటి పని ఇంకోవైపు. అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ మానేసి సూపర్స్టిషన్స్, పాత పద్ధతులు ఏ ఏవైతే బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పటి నుంచి అనేక చట్టాలుగా చేసి ఈ తప్పులన్నీ చేయొద్దు, సతీసహగమనం లాంటివో లేకపోతే దేవదాసు వ్యవస్థ లాంటివి ఇట్లాంటి అనేక విధానాలు ఆపేస్తే అలాంటి ధర్మాలు పాటించడాన్ని ప్రచారం చేయటం మరొక వైపు. ఇదంతా ఎలా ఉంటే మరి పర్యావరణం అంటే ఒక సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే ఎక్కడైనా ఒక ఎకనామిక్ డెవలప్మెంట్ రావాలంటే పర్యావరణానికి ఇబ్బంది లేకుండా అభివృద్ధి చేయాలనేటువంటిది ఐక్యరాజ్య సమితి చెబుతుంది. మరి కరేడు అనేటువంటి గ్రామంలో అంతకుముందే భూమినిచ్చి ప్లాంట్ ఏర్పాటు చేసిన ఇండోసాల్ రావూరు చేవూరు గ్రామాల్లో ప్లాంట్ కూడా ఏర్పాటు చేసి ఐదు వేల ఎకరాలు ఇస్తే అది కాదని ఇప్పుడు ఎనిమిది వేల ఎకరాలు రెండు పంటలు పండే భూమి, మూడు పంటలు పండే భూమిని అమరావతి కోసం తీసుకున్నారు. ఇంకో నలభై వేల ఎకరాలు తీసుకుంటామంటున్నారు. అది ఒక చర్చ, దాని మీద చాలా గందరగోళం జరుగుతుంది. ఈ ఇదిలా ఉంటే మరి ఎనిమిది వేల ఎకరాల భూమి కరేడు అనేటువంటి రెండు పంటలు పండే దగ్గర రైతుల నోట మట్టి కొట్టి ఆ పచ్చని భూముల్ని తీసుకునేటువంటి పరిస్థితి ఇలాంటి ప్లాంట్స్కి అవసరం లేదు. ఎన్నో రకాలైనటువంటి బీడు భూములు ఉన్నాయి, పండని పండని భూములు ఉన్నాయి, వాటి గురించి కూడా మాట్లాడట్లేదు. ఇదంతా ఒక ఒక వైపు అయితే మరొక వైపు రాష్ట్రంలో అల్లకల్లోలమైపోయేటువంటి పరిస్థితి ఉంది. అనేక రకాలైనటువంటి అత్యాచారాలు, దాడులు జరుగుతున్నాయి. ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఈ రాష్ట్రంలో గత సంవత్సర కాలంలో ఎంత భయంకరమైన భయానకమైనటువంటి పరిస్థితులు మహిళలు చూశారు, అత్యాచారాలు ఎదుర్కొన్నారు, హత్యలకు గురయ్యారు ఒకవైపు. మరొక వైపు కనీసం ముక్కుబచ్చలారనేటువంటి బాలికల మీద అగాత్యాలు జరుగుతున్నాయి. పాత అనంతపురం జిల్లాలో ఒక షెడ్యూల్ కాస్ట్ గర్ల్ మీద ఆ పైశాచికంగా అమానవీయంగా పద్ పద్నాలుగు మంది, ఆమె కనీసం పద్నాలుగు సంవత్సరాలు నిండని వ్యక్తిపై రేప్ చేసి ఈరోజు ఆ బిడ్డ ఆమె బిడ్డకు ప్రసవం కూడా ప్రసవించిందని కూడా చెప్తున్నారు. ఎవరిని వెళ్ళనివ్వటం లేదు, చూడనివ్వటం లేదు. మరి ఈ ఇలాంటి అంశాలకు కూడా మీకు సమయం లేదు. కనీసం ఆ ఆ బాలికను సందర్శించి ప్రభుత్వంలో మీరున్నారు, అన్ని రకాల అధికారాలు మీ చేతిలో ఉన్నాయి, మీరేమైనా చేయొచ్చు, ఆ బిడ్డకు ఒక భవిష్యత్తునిద్దాం, ప్రభుత్వం భరోసా ఇచ్చింది, తోడుగా ఉంటుంది, మేము నీకు జీవితాన్ని ఇస్తాము, నువ్వు కోల్పోయి నువ్వు కోల్పోయి జరిగిపోయింది వెనక్కి తీసుకురాలేకపోయినా కనీసం భవిష్యత్తునైనా ఇవ్వడానికి ఒక ప్రయత్నం చేస్తామనేటువంటి భరోసా ముఖ్యమంత్రిని కానీ ఈ ఈ ముఖ్య ఉప ముఖ్యమంత్రి గురించి దగ్గర నుంచి కానీ ఆ లోకల్ మినిస్టర్ కానీ నోబడి హ్యాస్ టేకెన్ కేర్.